హైదరాబాద్ నగరంలో తెలంగాణ సామాజిక స్టూడెంట్ ఆర్గనైజేషన్ రాష్ట్ర అధ్యక్షులు లక్ష్మీ నివాస్ మీడియాతో మాట్లాడుతూ ఇంటర్మీడియట్ పరీక్షలు సమీపిస్తున్న ఈ కీలక సమయంలో కొన్ని ప్రైవేట్ కళాశాలలు ఫీజులు పూర్తిగా చెల్లించాలని విద్యార్థులపై ఒత్తిడి చేస్తూ హాల్ టికెట్ ఇవ్వడానికి నిరాకరిస్తున్నాయని, ఇది చాలా బాధాకరమైన విషయమని, ఇంటర్మీడియట్ బోర్డు పదే పదే స్పష్టంగా పరీక్షల సమయంలో ఫీజుల విషయమై విద్యార్థులను ఇబ్బందులకు గురి చేయరాదని సూచించిన కొన్ని ప్రైవేటు యాజమాన్యాలు ఇబ్బంది పెడుతున్నాయని, దీని వలన విద్యార్థులు పరీక్షల సమయంలో ఆందోళన చెంది ఏకాగ్రత లోపిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. విద్య అనేది సేవాభావం కాకుండా పూర్తిగా వ్యాపార ధోరణి అనుసరిస్తున్నందుకు ఇలాంటి వారిపై వెంటనే తగిన చర్యలు తీసుకొని విద్యార్థుల భవిష్యత్తును కాపాడవలసిందిగా బాధ్యత ఇంటర్మీడియట్ బోర్డు మరియు తదితర అధికారులపై ఉందని స్పష్టం చేశారు. ఇట్టి విషయంలో ప్రభుత్వం వెంటనే చొరవ చూపించాలని కోరిన తెలంగాణ సామాజిక స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ రాష్ట్ర అధ్యక్షులు లక్ష్మీ నివాస్.